జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఉపవాసము ఏ టైంకి చేయాలి, విరమణ ఎప్పుడు చేయాలి మరియు ఆ రోజు జపించవలసిన మంత్రము, పూజా విధానము అన్నీ వివరంగా తెలుసుకుందాం. Ekadasi అనేది హిందూ మతంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నది. ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. పురుషోత్తమ మాసము అనగా అధిక మాసము రావడం వల్ల రెండు ఏకాదశులు అదనంగా చేరి ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయి. ఈ Ekadasi నవంబరు ఇరవై ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో karthika masam శుక్లపక్షంలో వచ్చింది. ఈ Ekadasi అన్ని ఏకాదశుల్లో కంటే పెద్దదైన ఏకాదశిగా చెబుతారు. Ekadasi ఈరోజే పుట్టినదని, తులసి జననము కూడా ఈరోజేనని, Ekadasi అంటే సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపమని చెబుతారు. ఈ Ekadasi రోజున ఆచారాలు పాటించడం వల్ల మనకు అంతా మంచి జరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మహావిష్ణువు అలసిపోయి యోగ నిద్రలో ఉన్నప్పుడు మహావిష్ణువు శరీరం నుండి Ekadasi దేవి పుట్టిందని, తరువాత రాక్షసుని సంహరించిందని చెబుతున్నారు. ఈ రోజున అన్నము తినకూడదంటారు. ఎందుకంటే మురా అన్న రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని, ఈరోజు తింటే పాపాలు కలుగుతాయని చెబుతున్నారు. ఈ Ekadasi అన్ని ఏకాదశుల్లో ఉత్తమమైనది, సర్వోత్తమైనది అవడం వల్ల ఈ రోజున లక్ష్మీనారాయణలు పూజిస్తే మనకు ఆశీర్వాదం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. ఈ Ekadasi నవంబర్ ఇరవయో తారీఖున ఉదయం ఒంటి గంట ఒక నిమిషం నుండి ప్రారంభమవుతుంది. మర్నాడు ఉదయము ఇరవై ఏడో తారీఖున మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. మరియు ఇరవై ఏడో తారీఖున పారణా సమయము అంటే ఉపవాసం విడిచే సమయము మధ్యాహ్నము ఒంటి గంట ఒకటి నిమిషాల నుండి ఇరవై నిమిషాలు మూడు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల మధ్య విరమణ చేయాలి అని చెప్తున్నారు. మరియు ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ప్రీతి యోగము, శివయోగము మరియు ఆయుష్మాన్ యోగాలు ఉన్నాయని, దీనివల్ల ఈ సమయంలో లక్ష్మీనారాయణుని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుందని, మన కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ Ekadasi నాడు వీలైనన్నిసార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. మరియు Ekadasi వ్రతకథను కూడా చదువుకోవాలి.
ఈ Ekadasi రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి భక్తి విశ్వాసాలతో దేవుణ్ణి ప్రార్థించి సంకల్పించుకొని ఉపవాసం ఆచరించాలి. మరియు విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉన్న స్వీట్లను, పసుపు రంగు పువ్వులను సమర్పించాలి. మరియు లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి. ఈ రోజున తులసి మొక్కకు పూజ చేయడం చాలా ఉత్తమం. ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి, అగరొత్తులు చూపించాలి, పసుపు రంగు స్వీట్లు నైవేద్యముగా చేయాలి. మరియు ఈ రోజున రావి చెట్టుకు నీరు పోయడం చాలా ఉత్తమం అని చెబుతున్నారు. ఈ Ekadasi నిష్టగా చేసే భక్తులకు పూర్వ పాపాలు అన్నీ పోతాయని చెబుతున్నారు. జీవితంలో సుఖ సంతోషాలు, సంపద పెరుగుతుందని చెబుతున్నారు. ఈ Ekadasi చెడుపై సాధించిన విజయాన్నే ఏకాదశిగా చెబుతున్నారు. మరియు ఈ Ekadasi రోజున తులసీదేవికి పాలు, నీరు పోయాలి. మరియు కుంకుమ మరియు చందనపు బొట్లు పెట్టి నెయ్యి దీపము, అగరవత్తులు వెలిగించి పూజించడం వల్ల ఎంతో సుఖ సంపదలు కలుగుతాయి. మరియు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రత కథలు వినడం వల్ల చాలా మంచి జరుగుతుందని కూడా పెద్దలు చెబుతున్నారు. విన్నారు కదండి ఉత్పన్న ఏకాదశి రోజున ఏమి చేయాలి, ఏ విధంగా చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.